ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఎల్లప్పుడూ బాబావారు అందరికీ తోడుగా ఉండాలి, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు మనిషి బుద్ధి అనేది ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న కథ ద్వారా తెలియజేయాలనుకుంటున్నారు. ఆ కథ ఏమిటంటే, ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు ఆస్థానంలో మనిషి బుద్ధి అనేది ఎలా ఉంటుంది అనే విషయం మీద చర్చ జరుగుతూ ఉంది. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. మనిషి బుద్ధి అనేది కుక్కతోకను పోలి ఉంటుంది అని చెప్తున్నారు. అంటే మనిషి బుద్ధి స్వభావం అనేవి కుక్కతోకలాగానే ఉంటాయి, వంకరగానే ఉంటాయి కానీ ఎప్పటికీ మారవు అనే ఉద్దేశం మీద వాళ్ళు మాట్లాడుకుంటూ ఒక్కొక్కరు ఒక్కొక్క పిల్లని 6 నెలల పాటు పెంచాలి. ఎవరైతే కుక్కతోకను నిటారుగా తీసుకురాగలుగుతారో చూద్దాము, మనిషి బుద్ధి కూడా నిలకడగా ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు 4 కుక్క పిల్లల్ని నలుగురు తీసుకుని 6 నెలల పాటు పెంచసాగారనమాట. అంటే ఆస్థానంలో ఉన్న కృష్ణదేవరాయలు ఒక కుక్క పిల్ల, ఒక పండితులు ఒక కుక్క పిల్ల, అతని యొక్క సేవకుడు ఒక కుక్క పిల్ల, తెనాలి రామకృష్ణుడు ఉంటారు కదా, ఆయన ఒక కుక్క పిల్లని తీసుకుని వెళ్ళి పెంచుతారనమాట 6 నెలల పాటు. అయితే వారి వారి ప్రయత్నాలు వారి వారికి తోచినట్టుగా చేస్తూ ఉంటారు. ఒకతను ఏం చేస్తారు, ఒక కుక్క పిల్ల తోకకి కర్రని నిటారుగా కట్టి వదిలేస్తారు. ఇంకొకళ్ళు ఏం చేస్తారు, ఒక రాయిని కిందకి తోకకి వేలాడేటట్టుగా బరువైన రాయిని కట్టి తోకని కిందకి నిటారుగా వేలాడతీస్తాడనమాట. ఇంకో రాయల వారైతే, కృష్ణదేవరాయల వారైతే ఒక సన్నని పైపు తీసుకుని అందులో కుక్క పిల్లని తోకని ఉంచి అది అలా ఉంచేస్తారనమాట నిలువుగా ఉండేటట్టు. ఇలా 6 నెలలు వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలనే వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే తెనాలి రామకృష్ణ మాత్రం ఏం చేస్తాడు, ఇలాంటివి ఏమీ చేయకుండా రోజు కుక్కపిల్లకి కొంచెం కొంచెం, అంటే అది బతికి ఉండడానికి సరిపడా ఆహారాన్ని మాత్రమే దానికి పెడతారు. ఎక్స్ట్రా ఏమీ పెట్టకుండా కేవలం అది ప్రాణాలతో ఉండడానికి మాత్రమే సరిపడా ఆహారం అనేది ఇస్తారనమాట. ఇలా చేస్తూ ఉండగా 6 నెలలు అనేవి పూర్తయిపోతాయి. ఆ రోజు ఆస్థానంలోకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కుక్క పిల్లని తీసుకుని వచ్చి చూపిస్తారు. మొదటివాడు నేను కుక్కపిల్లల తోక నిటారుగా ఉండడానికి కర్రని కట్టాను అని చెప్పి చూపిస్తారు. కర్ర ఉప్పదీసి చూడగానే కుక్క తోక అనేది మళ్ళీ నార్మల్గానే వంకరగానే ఉంటుంది. రెండో అతను కూడా నేను కుక్కపిల్లకి తోకకి బరువైన రాయి కట్టాను, ఈ రాయి ఉప్పతీస్తే కుక్కపిల్ల తోక అనేది కిందకి నిలువుగా ఉంటుంది అని చెప్పి రాయి ఉప్పతీగానే అది కూడా తోక అనేది వంకరగానే అయిపోతుంది. చివరికి రాయల వారు ఆయన కుక్కపిల్లని తీసుకొస్తారు. తీసుకొచ్చి నాకు తోచిన విధంగా నేను ప్రయత్నించాను, చూద్దాం ఎలా ఉందో అని చెప్పి ఆ తోక పైపులో ఉన్న తోకని పైపు తీసివేయగానే కుక్క తోక మళ్ళీ వంకర అయిపోతుంది. అలా ముగ్గురు కుక్క పిల్లల తోకలు వంకరగానే ఉంటాయి. ఇక అందరూ అనుకుంటారు తెనాలి రామకృష్ణుడు ఉన్నాడు కదా, తను ఏం చేశాడో చూద్దాము అని చెప్పని పిలిచేసరికి అప్పుడే రామకృష్ణుడు తన కుక్క పిల్లని తీసుకుని వస్తాడనమాట. అయితే తన కుక్క పిల్లకి చేతిలో పట్టుకుని వచ్చేసరికి అది చాలా బక్క చిక్కిపోయి ఉంటుంది అప్పటికే. అయితే అందరూ అంటారు, అదేమిటి చనిపోవడానికి సిద్ధంగా ఉంది, నువ్వేం చేసావు అనేసరికి రాయల వారికి కూడా కోపం వస్తుంది. ఏంటి తెనాలి రామకృష్ణ, నువ్వు ఏ పని చేసావు, కుక్కపిల్ల అలా అయిపోయింది అని చేసేసరికి, మహారాజా నేను ఏమీ చేయలేదు, కుక్కపిల్ల ప్రాణాలతో సురక్షితంగానే ఉంది, నేను మాత్రం కుక్కపిల్ల తోక నిటారుగా చేశాను, చేయగలిగాను చూడండి అని చెప్పి చూపిస్తాడు. అదెలా సాధ్యమైంది అని చెప్పని అందరూ ఆశ్చర్యపోయి అడుగుతారు. నేను కుక్కపిల్లకి కేవలం అది రోజు జీవించి ఉండడానికి మాత్రమే సరిపడా ఆహారాన్ని ఇచ్చాను, ఇంకా ఇతరగా ఏమీ పెట్టలేదు, అది కేవలం బతికి ఉండడానికి ఇచ్చాను మాత్రం, కాబట్టి అది కొంచెం శుష్కించి ఇలా నీరసంగా ఉంది, అంతేగాని దాని ప్రాణాలకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదు, తోక మాత్రం నిటారుగా ఉంది చూసారా అని చెప్పని అన్నారు. అందరూ చూసి ఆశ్చర్యపోయారు. కిందకి నిటారుగా ఉండిపోయింది, వంకర అనేది లేదనమాట. అయితే రాయలవారు అయితే దీనికి దానికి సంబంధం ఏంటి అని అడుగుతారనమాట. అడిగితే మనిషి మనసు బుద్ధి కూడా అలాగే ఉంటుంది మహారాజా, నేను మీకు వివరించి చెప్తాను. కుక్కకి నేను కేవలం జీవించి ఉండడానికి మాత్రమే ఆహారం ఇచ్చాను కాబట్టి దానికి తోక లేపడానికి కూడా సరిపోయేంత శక్తి లేక నిటారుగా ఉంచగలిగింది. అలాగే మానవుడు కూడా తనకు అత్యవసరమైన విషయాలు అవసరమైన వాటి మీదే దృష్టి పెట్టగలిగితే తన బుద్ధి కూడా నిశ్చలంగా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది. తన బుద్ధి మనస్సు అనేవి సత్ప్రవర్తనను కలిగి ఉంటాయి. అలా కాకుండా తను కోరుకున్న దాని వైపు అన్నీ ఉండి అన్నిటి కోసం ఆరాటపడి వెళ్తూ ఉన్న కొద్దీ తనకి కుక్కతోక వంకరలాగానే బుద్ధి కూడా వంకరగా ఉండి వంకరగా అయిపోతుంది. ఏం చేస్తున్నాడు, అసలు ఏమి కావాలి, ఏది ప్రాథమికం, ఏది మాధ్యమికం, ఏది అత్యవసరం, ఏది అనవసరం, ఏది విలాసం అనేది కూడా తెలుసుకోలేకపోతున్నాడు. బుద్ధి అనేది చెలరేగిపోతుంది, తన ఆధీనంలో ఉండలేకపోతుంది. అసలు తన మాట బుద్ధి అనేది వినిపించుకునే పరిస్థితుల్లో ఉండలేకపోతుంది. కాబట్టి మనము కూడా మనకి అత్యవసరమైన వాటి మీద మాత్రమే దృష్టి పెట్టగలిగితే మన బుద్ధి కూడా నిటారుగానే ఉంటుంది. అలా కాకుండా ఇతర విషయాలు ఇలా ఆలోచించుకుంటా పోతే మన బుద్ధి కూడా కుక్కతోకలాగానే ఎప్పటికీ వంకరగానే ఉంటుంది. కాబట్టి మనిషి ప్రవర్తన, బుద్ధి, మనస్సు అనేది మనిషి చేతిలోనే ఉంటుంది. నిలకడగా నిటారుగా ఉంచుకునే అవకాశం మనిషికి ఉంటుంది. అది తనకు తను ఆలోచించుకోవాల్సిన విషయం. మనిషి తనకు కావలసినవన్నీ ఉంటే కుక్కతోకలాగా వంకర బుద్ధిని కలిగి ఉంటాడు. అదే ఏమీ లేకుండా ఉంటే తన నిజ స్థితికి వచ్చి నాకు ఏమీ లేదు అనేది, ఏమీ ఉండటం లేదు, ఏమీ రావడం లేదని తన యొక్క నిజస్థితికి అనేది వచ్చి మనిషి కింద ఉంటాడు రెక్కలతో ఎగరకుండా. కాబట్టి ఎవరికి వాళ్ళు ఆలోచించుకుని వాళ్ళ యొక్క ఆలోచన అనేది అదుపాజ్ఞలో పెట్టుకుని జీవించాలి మహారాజా అనేది తెనాలి రామకృష్ణుడు కృష్ణదేవరాయల వారికి వివరిస్తాడనమాట. దీన్ని బట్టి మనకు అర్థమైంది కదా, మన బుద్ధి ఎలాంటిదో, ఎలా ఉంటుందో, ఏమి ఆలోచిస్తుందో అనేది మనమే ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన విషయం సాయి బంధువులారా. కాబట్టి కథ మీ అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఎవరైనా వినేవాళ్ళు ఉంటే వినొచ్చు, కానీ వినని వాళ్ళకు ఉపయోగపడుతుంది, మంచి ఉదాహరణగా కలిగిన కథ అని చెప్పేసి నేను ఈరోజు మన సాయి బంధువులందరికీ తెలియజేసుకుంటున్నాను. బాబావారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.